గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం గంగణపతే నమః, ఐం సరస్వతి నమః, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయ నమః. ఆపదారభక్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను ఆలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళికంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి, ఈ యొక్క లగ్న చక్రవశాత్తు కానీ ప్రధానంగా రాశి వశాత్తు అయినా కానీ రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది. ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, సంతాన యోగం సిద్ధిస్తుంది, వ్యాపారం యోగం కలుగుతుంది, అన్యోన్య దాంపత్యం కలుగుతుంది, వివాహాది శుభకార్యాలు జరుగుతాయంటారు. వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల, ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది. వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికాలు అనేది ఉంటాయి. ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికాలు అని చెప్పేసి ఉంటాయి. శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారు అన్నమాట. మరి వైష్ణవారాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన విగ్రహ పూజలు అనేవి ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే శాలిగ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం, ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం, నిత్య వైదిక కర్మల్లో అయితే కనుక నిత్య యజ్ఞాధికతలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి మానవాళికి ఉపయోగపడే విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది. మీ కులదైవం ఎవరో తెలుసుకోండి. ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తరతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి. మీ పూర్వీకులు అంతా కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తారు కొంతమంది. ప్రధానంగా చూసుకుంటే మా కులదైవం అంతా కూడా వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అంటారు. ఆ వెంకటేశ్వర స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా అమ్మవారిని పూజ చేస్తున్నారు. కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు, కొంతమంది పోచమ్మ అంటారు, కొంతమంది ఎల్లమ్మ అంటారు, కొంతమంది మావుళ్ళమ్మ అంటారు. ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు మాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పేసి అని చూసుకోవాల్సి ఉంటుంది. గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు, ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు, విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉండే చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి. లేదు చిన్న విగ్రహం, ఈ యొక్క అంగుష్ట మార్గం అంటే మూడు అంగుళాలు మందం ఉండే మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగుళాలు మందం ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అన్నమాట. ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహానైవేద్యం పెట్టుకుని యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహానైవేద్యం అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది. యజ్ఞాది క్రతువులు చేసే దగ్గర విగ్రహారాధన చేసుకోవచ్చు. ప్రతినిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో ఫలమో బెల్లమో ఏదైనా నైవేద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది. ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. నివేదన ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ విగ్రహ పూర్వజం చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి జరుగుతుంది. విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడు అంతా కూడా నిర్వికార నిరాకార నిర్భయ రూపుడు అన్నమాట. దేవుడికంతా కూడా ఆకారం లేదు. అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహంలో మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుని మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దేవుడి రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి పెరుగుతుంది, దైవశక్తి పెరుగుతుంది, దైవ చింతన పెరుగుతుంది. తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల, దేవత ఆరాధన చేయడం వల్ల, భగవత్ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది, కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, మంచి సుఖమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి, అఖండమైన వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మేషాది ద్వాదశ రాశులు కానీ మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల, ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిగి వస్తుందో తెలుసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. కుంభరాశి కుంభలగ్న జాతకులకి విశేషంగా అంతా కూడా ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు కనుక ఖచ్చితంగా మీరంతా కూడా ఎటువంటి దేవతార్చన చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండవలసిన విగ్రహాలు ఏంటి, ఎటువంటి దేవతార్చన చేసుకుంటే శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది, ఆకస్మిక ధనలాభ ధనయోగం కలగడానికి ఎటువంటి దేవతార్చన ఖచ్చితంగా ఇంట్లో చేసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే ఆవనిత దేవత దీపారాధన చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ఆవనిత దీపారాధన చేసుకున్న వాళ్ళకి శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి, విశేషంగా ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా ధనధాన్యాది సమృద్ధి కలగడానికి విశేషంగా మీరంతా కూడా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. శివలింగ అర్చన మీకు ఆచారం ఉంటే కనుక ప్రతినిత్యం కూడా శివలింగాన్ని వెండిలో కూడా చెంబు తెచ్చుకొని దానికంతా కూడా చెంబులో అభిషేకం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీ ఇంట్లో ఆచార వ్యవహారాలు బట్టి తరతరాలకు వచ్చిన ఆచారం బట్టి మీరంతా కూడా అర్చన చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా దేవతార్చన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. మహాలక్ష్మి ఆరాధన శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది. హనుమత ఆరాధనలో భాగంగా సింధూర అభిషేకం అంతా కూడా చిన్న విగ్రహం తెచ్చుకొని సింధూరంతో అర్చన చేసుకోవడం వల్ల ఆ సింధూరం మొత్తంగా కూడా స్వామివారికి నివేదన చేసిన తర్వాత అర్చన చేసుకున్న తర్వాత దాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల అఖండమైన పుణ్యోగం సిద్ధిస్తుంది. ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడతారు. దేవాలయ ప్రాంగణంలో విశేషంగా తమలపాకు పూజ చేయించుకోవడం, నాగావళి దళార్చన పూజ అంటారు, సహస్రనామాలతో చేసుకోవడం, ఈ యొక్క సింధూర అభిషేకం అంతా కూడా మన్యసూక్త ధారణతో చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారో విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క కుంభరాశి జాతకులంతా కూడా మన్యసూక్త హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. శ్రీరామార్చన చేసుకోవడం వల్ల, రామాలయంలో అంతా కూడా తులసిమాలను సమర్పించడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర దోషకారిగా ఉన్నారు కావున శనీశ్వర ప్రీతికరంగా పిల్లలు దానం చేసుకోవాలి. ఇక్కడ బృహస్పతి ప్రీతికరంగా శనివారం దానం చేసుకోవడం యొక్క ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. కలెక్టర్ కారకుడైన శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం, బొబ్బర్లు అంతా కూడా నానబెట్టిన బొబ్బర్లని కూడా గోమాతకు సమర్పించడం వల్ల వ్యాపారం అభివృద్ధి అవుతుంది, వృత్తిలో అభివృద్ధి అవుతుంది, ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కులదేవతారాధన మర్చిపోకూడదు. ఖచ్చితంగా కులదేవతారాధన ఖచ్చితంగా ప్రతిరోజు కూడా చేయాలి. కులదేవత ఎవరో తెలుసుకోండి. కులదేవత ఆరాధన ఖచ్చితంగా చేయాలి. ఎవరైతే కులదేవత ఆరాధన నిత్యం చేస్తుంటారో వంశాభివృద్ధి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, ధనయోగం సిద్ధిస్తుంది. అనుకోకుండా ధనమంతా కూడా ఖర్చు అవుతుంటే కనుక ధనమంతా కూడా సమయానికి లభిస్తూ ఉంటుంది. ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం అంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సంతాన యోగం కలుగుతుంది, అన్యోన్యమైన దాంపత్యం కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. కుంభరాశి జాతకులకంతా కూడా శ్రేష్టమైన జీవితం జీవించడానికి ప్రతిరోజు కూడా హనుమత్ దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. ఏనాటి శని ప్రభావం నుంచి బయటపడతారు. ప్రతినిత్యం కూడా ఈ యొక్క మంగళవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ ప్రతినిత్యం కూడా తమలపాకు పూజ చేసుకోవడం మరియు ఈ యొక్క శనివారం రోజున విశేషంగా ఈ యొక్క హనుమత్ దేవాలయంలో సింధూరాభిషేకము, తమలపాకు పూజ చేసుకున్న వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. గణపతి విగ్రహాన్ని అంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల, ఉండ్రాళ్ళను నివేదన చేసుకోవడం వల్ల పుణ్యఫలితం కలుగుతుంది. దేవాలయ ప్రాంగణంలో ఖచ్చితంగా గణపతి ప్రీతికరంగా ఉండ్రా ఉండ్రాళ్ళనంతా కూడా నివేదన చేయండి, మంచి ఫలితం కలుగుతుంది. విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉండాల్సిన విగ్రహాలన్నీ కూడా గణపతి విగ్రహం కూడా అర్చన చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.